Hi friends, welcome to Depika Reviewes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారీ టెండర్ బాక్స్లో టెండర్ కోడ్ వెయ్యబోతూ ఉండగా ఒక్కసారిగా లక్ష్మి విహారీ గారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక విహారీ టెండర్ వేయకుండా వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాడు. ఏమైంది విహారీ, ఎందుకు ఆలస్యం చేస్తున్నావు, టెండర్ వేసేయ్ అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. లక్ష్మి ఇక్కడికి వచ్చిందత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు. లక్ష్మికి కళ్ళు లేవు, అలాంటప్పుడు లక్ష్మి ఇక్కడికి ఎలా వస్తుంది విహారీ అని చెప్పి అంబిక అంటుంది. లేదత్తయ్య, లక్ష్మి ఇక్కడికి వచ్చింది అని చెప్పి విహారీ టెండర్ వేయకుండా పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళి లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి అక్కడ ఉన్న రౌడీల చేతులను గట్టిగా కొరికి విహారీ గారు విహారీ గారు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక విహారీ పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరకు వెళ్ళి లక్ష్మి నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. విహారీ గారు, ఆ విషయాలన్నీ తర్వాత చెప్తాను, మీరు ఈ టెండర్ వేయకూడదు అని చెప్పి లక్ష్మి అంటుంది. నువ్వు అప్రూవల్ చేసిన టెండరే కదా లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. లేదు విహారీ గారు, ఈ టెండర్ని నేను రిజెక్ట్ చేశాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అత్తయ్య, లక్ష్మి రిజెక్ట్ చేసిన టెండర్ని అప్రూవ్ చేసినట్టు ఎందుకు చెప్పారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఎక్కడో తప్పు జరిగింది విహారీ, ఎవరో కుట్ర పన్ని లక్ష్మి రిజెక్ట్ చేసిన టెండర్ని అప్రూవ్ చేసినట్టు నా వరకు తీసుకొచ్చారు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సారీ విహారీ, ఇంకొకసారి జాగ్రత్తగా ఉంటాను అని చెప్పి అంబిక అంటుంది. అవును విహారీ బాబు, ఎవరో కుట్ర పన్నారు, అందుకే టెండర్ వేసే దగ్గరికి లక్ష్మమ్మను రాకుండా రౌడీలు అడ్డుపడ్డారు అని చెప్పి విహారీ అంటాడు. పండు చెప్పేది నిజమా లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. అవును విహారీ గారు అని చెప్పి లక్ష్మి జరిగిందంతా కూడా విహారీకి చెప్తూ ఉంటుంది. ఎవర్రా లక్ష్మిని టెండర్ దగ్గరికి రానివ్వకుండా చేసింది ఎవరు అని చెప్పి విహారీ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అంబిక కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు అంబిక, విహారీ అందరూ మనల్నే చూస్తున్నారు, ఇక్కడ గొడవలొద్దు పద వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటుంది. లక్ష్మి, నువ్వు రావటం ఆలస్యమై ఉంటే కనుక నేను టెండర్ వేసేదాన్ని, నేను టెండర్ వేసుంటే మన కంపెనీకి కోట్లల్లో నష్టం వచ్చేది, నువ్వు నన్ను టెండర్ వేయకుండా అడ్డుకొని మంచి పని చేసావు లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. మీ వెనుక ఉండి ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా ఎన్ని కుతంత్రాలు చేసినా నేను మీకు సపోర్ట్ చేస్తూ తోడుగా ఉంటూ మీ వరకు దేన్ని కూడా రాకుండా చూసుకుంటాను విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. Thank you Lakshmi, thank you so much అని చెప్పి విహారీ అంటాడు. విహారీ ఇక బయలుదేరదామా అని చెప్పి అంబిక అంటుంది. సరే అత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు. లక్ష్మి పద వెళ్దాం అని చెప్పి విహారీ లక్ష్మి చెయ్యి పట్టుకొని కారు దగ్గరికి తీసుకెళ్తూ ఉంటాడు. ఒసే లక్ష్మి, నా ప్రతి విషయంలో నువ్వు తలదూర్చుతున్నావు కదా, నిన్ను వదిలిపెట్టనే అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు యమున కంగారు పడుతూ ఉంటుంది. యమున కంగారు పడుతూ ఉంటే పద్మాక్షి సహస్ర యమున దగ్గరకు వెళ్ళి, ఏంటి ఎందుకు కంగారు పడుతున్నా అంతా అని చెప్పి అడుగుతూ ఉంటారు. విహారీ టెండర్ వేయటానికి వెళ్ళాడు అని చెప్పి యమున చెప్తుంది. టెండర్ వేయటానికి బావ వెళ్తే మంచిదే కదత్తయ్య అని చెప్పి సహస్ర అంటుంది. లక్ష్మి రిజెక్ట్ చేసిన టెండర్ని విహారీ వేయబోతున్నాడు. లక్ష్మి రిజెక్ట్ చేసిన టెండర్ విహారీ వేస్తే విహారీ ఇన్ని రోజులు కష్టపడి సంపాదించుకున్న పేరు గౌరవం పోతుందని లక్ష్మి టెండర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళింది. టెండర్ వేశాడో వేయలేదోనని కంగారుగా ఉంది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అత్తయ్య మీ ఆరోగ్యం అసలే బాగుండదు, మీరు అనవసరంగా కంగారు పడకండి, ఇప్పుడే బావకు ఫోన్ చేస్తాను అని చెప్పి సహస్ర విహారికి ఫోన్ చేస్తూ ఉంటుంది. విహారీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. బావ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. బావ స్విచ్ ఆఫ్ చేయడే అని చెప్పి సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఏమైంది సహస్ర, విహారీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అత్తయ్య అది అది అని సహస్ర కంగారు పడుతూ ఉంటే ఏమైందో చెప్పమ్మా సహస్ర అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అత్తయ్య కంగారు పడటానికి ఏం లేదు, అదిగో బావ వస్తున్నాడు చూడు అని చెప్పి సహస్ర అంటుంది. ఇక విహారీ లక్ష్మిని తీసుకొని వస్తూ ఉంటాడు. యమున పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరకు వెళ్ళి, నానా విహారీ నువ్వు టెండర్ వేయలేదా? లక్ష్మి సమయానికి వచ్చి టెండర్ వేయకుండా అడ్డుకుందా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, లక్ష్మి ఈరోజు నన్ను, నా కుటుంబ గౌరవాన్ని, నా పరువుని నిలబెట్టిందమ్మా. అంతేకాదు కోట్ల రూపాయల నష్టం రాకుండా నన్ను కాపాడిందమ్మా అని చెప్పి విహారీ అంటాడు. లక్ష్మి చెప్పాను కదా లక్ష్మి, నీ బలం ఏంటో నీకు తెలియదని, నువ్వు అనుకుంటే ఏదైనా సాధిస్తావు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అసలు ఏం జరిగింది విహారీ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి అప్రూవల్ చేయని టెండర్ని అంబిక అత్తయ్య పొరపాటున అప్రూవల్ చేసిందనుకొని టెండర్ వేయటానికి వెళ్దామని చెప్పారు. టెండర్ వేయటానికి వెళ్ళాము. దారిలో లక్ష్మిని అడ్డుకునే ప్రయత్నం చాలామంది రౌడీలే చేశారు. కానీ లక్ష్మి కళ్ళు లేకపోయినా కూడా ఆ రౌడీలందరినీ దాటుకొని టెండర్ ఆఫీస్ వరకు వచ్చింది. కరెక్ట్గా టెండర్ వేయబోయే సమయానికి టెండర్ వేయకుండా అడ్డుకుంది అత్తయ్య అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఆ దేవుడు నీ వైపు ఉన్నాడు విహారీ, అందుకే దేవుడు నీకు మంచి చేసినట్టున్నాడు అని చెప్పి పద్మాక్షి అంటుంది. దేవుడు నా వైపు ఉన్నాడో లేదో నాకు తెలీదు, కానీ లక్ష్మి మాత్రం ప్రతి విషయంలో నాకు సపోర్ట్ చేస్తూ నాకు ధైర్యాన్ని ఇస్తూ నన్ను కాపాడుతూ వస్తుంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అమ్మ లక్ష్మి, నా కొడుకు పాలిట నువ్వు దేవతవమ్మా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఏ యమున, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నీ కొడుకు పాలిట దేవత నా కూతురు సహస్ర, ఆ లక్ష్మి ఎలా అవుతుంది అని చెప్పి పద్మాక్షి అంటుంది. అలా కాదు వదినా నేనంటుంది అని చెప్పి యమున అంటూ ఉంటుంది. నువ్వు ఎలానైనా అను, విహారికి ఆ లక్ష్మికి ఎక్కడ కూడా జత చెయ్యొద్దు, విహారికి జత నా కూతురు మాత్రమే అని చెప్పి పద్మాక్షి కోపంగా చెప్తూ ఉంటుంది.
విహారీ, రేపు ఉదయం నువ్వు నేను సహస్ర హాస్పిటల్కు వెళ్తున్నాం అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఎందుకత్తయ్య అని విహారీ అడుగుతూ ఉంటాడు. మాకు వారసులు కావాలని కోరికగా ఉంది. వారసుల కోసం ఈ కుటుంబం అంతా ఎదురు చూస్తుంది. మా అన్నయ్య ఎప్పుడు నా చేతుల్లోకి వస్తాడా, నా చేతుల్లో మా అన్నయ్యని ఎత్తుకొని ఎప్పుడు తిప్పాలా అని చెప్పి నేను కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నాను విహారీ. అందుకే రేపు లేడీ డాక్టర్ దగ్గరికి నిన్ను సహస్రను తీసుకెళ్తున్నాను, మీ ఇద్దరికి టెస్టులు చేస్తారు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అత్తయ్య, డాక్టర్ దగ్గరికి పిల్లల కోసం టెస్టులుకా, అప్పుడే ఎందుకు అత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు. ఏంటి విహారీ అలా మాట్లాడుతున్నావు? మీ పెళ్ళయి సంవత్సరం కాబోతుంది, అయినా కూడా మీరిద్దరూ ఎడమొహం పెడమొహంగానే ఉంటున్నారు. మీ ఇద్దరికి సంతానం కలిగితేనే మీ ఇద్దరి మొహమాటాలు పోతాయని నేను అనుకుంటున్నాను. అందుకే మీ ఇద్దరికి టెస్టులు చేపించి మాకు ఎప్పుడు వారసుడు వస్తాడో కనుక్కుంటాను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అది కాదత్తయ్య అని విహారీ అంటూ ఉంటే, విహారీ నా కూతురు ప్రమాదం నుంచి బయటపడ్డా కూడా నువ్వు ఏ రోజు నా కూతురికి తోడుగా సపోర్టుగా లేవు. ఇప్పుడు నా కూతురు బాగు కోసం నా ప్రయత్నం నేను చేస్తుంటే నువ్వు అడ్డుకుంటున్నావు, ఇది నాకు నచ్చట్లేదు అని చెప్పి పద్మాక్షి అంటుంది. అది కాదత్తయ్య అని విహారీ అంటూ ఉంటే, విహారీ ఇంకేం చెప్పొద్దు, నువ్వు అవునన్నా కాదన్నా రేపు మాతో పాటు హాస్పిటల్కు వస్తున్నావు, డాక్టర్ చేత ట్రీట్మెంట్ చేయించుకుంటున్నావు అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక పద్మాక్షి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పద్మాక్షి వెనకే సహస్ర కూడా వెళ్తుంది. అమ్మా టెస్ట్లేంటి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. చెప్పాను కదవే నీకు విహారికి ట్రీట్మెంట్ చేపిస్తానని, త్వరగా పిల్లలు పుట్టేలా ట్రీట్మెంట్ చేపిస్తాను అని చెప్పి పద్మాక్షి అంటుంది. Thank you అమ్మా, thank you అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. నీ మనసులో ఉన్న కోరిక, నీ బాధ నాకు తెలియదనుకుంటున్నావా సహస్ర? నాకు అన్నీ తెలుసు, ఈ తల్లిగా నేను చేయాల్సినవన్నీ చేస్తాను అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక యమున ఆలోచిస్తూ రూమ్లోకి వెళ్తుంది. ఇదేంటి సడన్గా విహారికి టెస్ట్లు అంటుంది పద్మాక్షి వదిన? అసలు విహారికి సహస్రకు వారసులు ఎలా పుడతారు? ఆ దేవుడు కలిపింది విహారీని లక్ష్మిని కదా, ఈ ఇంటికి వారసుడిని ఇచ్చేది లక్ష్మి అని పోచమ్మ చెప్పింది కదా. అలాంటప్పుడు సహస్ర ఎలా పిల్లల్ని కంటుంది? సహస్రకు పుట్టే వారసులు ఈ ఇంటి వారసులు ఎలా అవుతారు? అలా జరగటానికి వీల్లేదు అని చెప్పి యమున మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే వసుధ యమున దగ్గరకు వెళ్ళి, వదిన ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పద్మాక్షి ఇందాకలా విహారీని సహస్రను హాస్పిటల్కు తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేపిస్తా అంటుంది. ట్రీట్మెంట్ చేపిస్తే సహస్రకు విహారికి పిల్లలు పుడతారేమో వసుధా, పుట్టాల్సిన పిల్లలు విహారికి లక్ష్మికి కదా, మరి అలాంటప్పుడు సహస్రకు పిల్లలు పుట్టేలా పద్మాక్షి ట్రీట్మెంట్ చేపిస్తే ఎలా చెప్పు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అయ్యో వదిన, ఈ విషయం గురించే నువ్వు తంగ కంగారు పడిపోతున్నావా? లక్ష్మి మన పాలిట దేవత, నిజంగా ఆ దేవుడు లక్ష్మిని మన ఇంటికి పంపించినట్టున్నాడు. లక్ష్మి అన్ని విషయాల్లో విహారికి తోడుగా ఉంటుంది. అంతేకాదు విహారికి అసలు సిసలైన భార్య లక్ష్మినే. నువ్వేం కంగారు పడకు, లక్ష్మి పరిస్థితి కూడా బాలేదు కదా వదిన, అందుకే లక్ష్మిని ఒకసారి మన గురువుగారి దగ్గరకు తీసుకెళ్ళు. అలాగే విహారీ లక్ష్మి జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకో వదినా అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. మంచి సలహా ఇచ్చావు వసుధ, ఇప్పుడే లక్ష్మిని తీసుకొని గురువుగారి దగ్గరకు వెళ్తాను. లక్ష్మికి కళ్ళు రావటానికి గురువుగారు ఏదైనా పరిహారం చెప్తారేమో చూస్తాను అని చెప్పి యమునంటుంది. ఇక సరే వదినా, ఆలస్యం ఎందుకు, బయలుదేరండి అని చెప్పి వసుధ అంటూ ఉంటే, సరే నేను లక్ష్మి దగ్గరకు వెళ్ళి లక్ష్మిని తీసుకొని వెళ్తాను వసుధ, జాగ్రత్త అని చెప్పి యమున అంటుంది. సరే వదిన అని చెప్పి వసుధ అంటుంది. ఇక యమున లక్ష్మి లక్ష్మి అని చెప్పి లక్ష్మి దగ్గరకు వెళ్తుంది. ఏంటి యమునమ్మ అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి మన ఇద్దరం ఒక దగ్గరకు వెళ్ళాలి, నాతో రా అని చెప్పి యమున అంటుంది. ఇప్పుడా యమునమ్మ అని లక్ష్మి అడుగుతూ ఉంటే, అవును లక్ష్మి నువ్వేం మాట్లాడకు, నాతో పాటురా అని చెప్పి యమున లక్ష్మిని తీసుకొని ఆటోలో వెళ్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నామో ఇప్పటికైనా చెప్తావా యమునమ్మ అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేనేం చెప్పను లక్ష్మి, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి యమున అంటుంది. ఇక లక్ష్మి యమున ఇద్దరు కలిసి గురువుగారి దగ్గరకు వెళ్తారు. నమస్కారం గురువుగారు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. యమునమ్మ గురువుగారి దగ్గరకు తీసుకొచ్చినట్టుంది అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. నమస్కారం యమున, ఎలా ఉన్నావు అని చెప్పి గురువుగారు అడుగుతూ ఉంటారు. నేను బాగానే ఉన్నాను గురువుగారు. లక్ష్మి విహారీ గురించి మిమ్మల్ని కొన్ని విషయాలు అడుగుదామని వచ్చాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పు యమున అని చెప్పి గురువుగారు అడుగుతూ ఉంటారు. లక్ష్మికి అనుకోకుండా చూపు పోయింది గురువుగారు, లక్ష్మికి చూపు రావటానికి ఏదైనా పరిహారం చెప్పండి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అలాగే నా కొడుకు విహారీ జీవితంలో ఏం జరుగుతుందో నాకైతే కొంచెం కూడా అర్థం కావట్లేదు. విహారీ తాగిన మైకంలో సహస్రకు దగ్గరయ్యాడేమోనని భయంగా ఉంది. అలా జరగటానికి వీల్లేదు గురువుగారు. విహారీ లక్ష్మి ఒకటవ్వాలి. నాకు వారసులు లక్ష్మి చేతుల మీద రావాలని కోరుకుంటున్నాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. నువ్వు కోరుకుందే జరుగుతుంది యమున అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. మీరు చెప్పేది నిజమా గురువుగారు అని చెప్పి యమున అడుగుతూ ఉంటే, నేను చెప్పేది నిజమేనమ్మా, నీకెప్పుడైనా అబద్ధం చెప్పానా అని చెప్పి గురువుగారు అంటూ ఉంటారు. Thank you గురువుగారు, ఎంత గొప్ప శుభవార్త చెప్పారో అని చెప్పి యమున అంటుంది. గురువుగారు అలాగే లక్ష్మికి కళ్ళు రావటానికి ఏదైనా పరిహారం చెప్పండి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా యమున, ఇది కార్తీక మాసం. ఈ సమయంలో ఏం చేసినా కూడా మంచే జరుగుతుంది. అందుకే నీ కొడుకు విహారీ చేతుల మీద ఆ శివయ్యకు పంచామృతాలతో అభిషేకం చేపించు, అప్పుడు తప్పకుండా లక్ష్మికి చూపు వస్తుంది అని గురువుగారు చెప్తూ ఉంటారు. గురువుగారు ఆ అభిషేకం నేను చెయ్యొచ్చా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మా లక్ష్మి, నీ కోసం నీ భర్త చెయ్యాలమ్మా అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.